గోదావరి శబరి నదుల్లో వరదలు వచ్చి గోదావరి శబరి పరివాహక ప్రాంతాల్లో వరి నాట్లు అనేవి ఆలస్యంగా వేయబడతాయి. సెప్టెంబర్ మొదటి వారం వరకు గోదావరి శబరి నదులు దోబూచులాడటంతో ఆ నదుల వరద ముప్పుకు గురయ్యే ప్రాంతాల్లో వరి నాట్లు ఇప్పుడిప్పుడే ప్రారంభం అవుతున్నాయి. వరద ముప్పు లేని ప్రాంతాల్లో వరి పొలాల్లో కలుపులు తీసే సీజన్ ఏర్పడితే, వరద ముప్పుకు గురయ్యే గోదావరి శబరి పరివాహక ప్రాంతాల్లో ఇప్పుడు నాట్లు వేయడం జరుగుతుంది. ఆగస్టు నెలలో వరదలు వచ్చే ప్రమాదం ఉండటంతో ఈ ప్రాంత రైతులు కూడా సెప్టెంబర్ మొదటి వారంలో నాట్లు వేసుకునే విధంగా నార్లను ఏర్పాటు చేసుకుంటారు. ఆ విధంగా సెప్టెంబర్ మొదటి వారం నుంచి ఈ ముంపు ప్రాంతాల్లో నాట్లు వేయడం ప్రారంభమైంది.